చంద్రబాబు గారు, మీ ఆదేశాలను అధికారులు పట్టించుకోవట్లేదు. తెలంగాణ మంత్రి కొండా కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి ప్రతిరోజు లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి సేవలో పాల్గొంటారు. ఆన్లైన్, ఆఫ్లైన్ టికెట్లు బుక్ చేసుకుని భక్తులు స్వామి దర్శనానికి వెళ్తుంటారు. అయితే ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల ఆధారంగా కూడా తిరుమల శ్రీవారిని దర్శనానికి అనుమతి ఇస్తారు. గతంలో ఉమ్మడి ఏపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు ఇలా ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖలను అనుమతించేవారు. అయితే ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఇటీవల కాలంలో తెలంగాణకు చెందిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అనుమతించలేదు. దీనిపై పలువురు ప్రజాప్రతినిధులు బాహాటకంగానే విమర్శలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్ వంటి వారు ఏపీ ప్రభుత్వ తీరుపై అసహనం వ్యక్తం చేశారు. హరీష్ రావు TTD చైర్మన్ బీఆర్ నాయుడుకి కూడా రిక్వెస్ట్ చేశారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల్ని కూడా అనుమతించాలని విజ్ఞప్తి చేశారు. కానీ TTD మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో AP CM Chandrababu రంగంలోకి దిగారు. తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల సిఫార్సు లేఖలను అనుమతించాలని నిర్ణయించారు. కాగా చంద్రబాబు ఆదేశాలను తిరుమల Tirupathi దేవస్థానం అధికారులు పాటించలేదని తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి konda surekha అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల అమలుపై విషయంపై TTD అధికారులకు స్పష్టమైన సూచనలు ఇవ్వాలని చంద్రబాబును కోరారు. ఈ మేరకు మంగళవారం మార్చి 11న ఏపీ సీఎం చంద్రబాబుకు లెటర్ రాశారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు సిఫార్సు లేఖలను ఎలాంటి షరతులు లేకుండా అనుమతించాలని నిర్ణయించడం సంతోషకరం కలిగించిందని, కానీ TTD అధికారులు మాత్రం AP CM Chandrababu ఆదేశాలను సరిగ్గా పట్టించుకోవడం లేదన్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా ఈ విషయంలో TTDకి సత్వరమే సూచనలు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఈ మేరకు konda surekha చంద్రబాబును రిక్వెస్ట్ చేస్తూ లెటర్ రాశారు.